ఇప్పుడు మనం చూస్తున్నది దెందులూరు నియోజకవర్గం దెందులూరు మండలంలోని శ్రీరామవరం గ్రామం. గతంలో అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న శ్రీరామవరం జగనన్న ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు అన్ని రకాలుగా ప్రగతి పథంలో దూసుకెళుతోంది. దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి గారు ప్రత్యేక శ్రద్ధతో శ్రీరామవరంలో సుమారు ఆరు కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి పనులు చేయించి గ్రామం రూపురేఖల్ని సమూలంగా మార్చారు. నలభై లక్షలతో ప్రజలకు పరిపాలనను మరింత చేరువ చేసే గ్రామ సచివాలయం, ఇరవై నాలుగు లక్షల రూపాయలతో విత్తనం నుండి పంట కొనుగోలు వరకు రైతన్నలకు అండగా నిలిచేందుకు రైతు భరోసా కేంద్రం,
రైతు భరోసా రెండు వేల పద్నాలుగులో చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఇవన్నీ అందించిన మన కొఠారు అబ్బయ్య చౌదరి గారికి మా ధన్యవాదాలు.
ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షలతో ప్రజారోగ్యమే లక్ష్యంగా సేవలందించే వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్,
మా Sreeramavaram దెందులూరు మండలం అండి. మాకు హెల్త్ క్లినిక్ కట్టాక బాగా సౌకర్యంగా ఉందండి. ఇదివరకు చాలా బాధలు పడేవాళ్ళం అండి. బాగా ఉపయోగంగా ఉందండి. మా ఎమ్మెల్యే గారు కట్టించారండి.
ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చాక, జగన్ బాబు వచ్చాక పింఛను కూడా ఇంటికి వచ్చి ఇస్తున్నారండి. చాలా ఆనందంగా ఉందండి మాకు.
ఇరవై లక్షల నిధులతో ఎస్సీ ఏరియాలో రెండు కమ్యూనిటీ హాళ్లు,
మాది శ్రీరామవరం గ్రామం. ఎమ్మెల్యే గారు కొఠారు అబ్బయ్య చౌదరి గారు. మా గ్రామం మా అబ్బయ్య చౌదరి గారు వచ్చిన తర్వాత కమిటీ హాళ్ళు అయినా కానీ రోడ్లు అయినా కానీ మాకు ఇంటి స్థలాలు లేక మేము ఇద్దరు ముగ్గురు ఉండి ఇబ్బంది అయిపోయి ఉండేది. మరి జగనన్న కాలనీలో మాకు ఇల్లు ఇవ్వడం జరిగింది. కేవలం మరి ఇంత అభివృద్ధి చేసినా మరి జగనన్నకి ఎంతో మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరి అబ్బయ్య చౌదరి ఏమంటే ఉండి అడుగులో అడుగు వేస్తూ మళ్ళీ మళ్ళీ ఎలక్షన్ మళ్ళీ నెక్స్ట్ గెలిచేదండి సీఎం గారు. మళ్ళీ తర్వాత కొఠారు అబ్బయ్య చౌదరి గారు దెందులూరు అడ్డా అని ఆయన వెనక నడుస్తామని తెలియజేస్తున్నాం.
అలాగే గత ముప్పై ఏళ్లుగా అక్కడి వడ్డెరబస్తీ ప్రజలు ఎదురుచూసిన శ్మశాన వాటిక ప్రహరీ గోడను పది లక్షల రూపాయలతో ఏర్పాటు చేయించి ఎమ్మెల్యే గారు ప్రజలకున్న ఇబ్బందులను తొలగించారు.
మాకు జగన్ గారు వచ్చిన తర్వాత మాకు మా పక్కన శ్మశానం ఉంది. దానికి గోడ కడతానని చెప్పి ఎప్పటి నుంచో హామీ ఇచ్చుకుంటూ వస్తున్నారు. మాకు అవి ఏం జరగలేదు. తర్వాత మన ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు వచ్చాక మాకు గోడ కట్టడం, రోడ్లు వేయించడం, డ్రైన్లు వేయించడం, ఇంటి హౌసింగ్ లోన్లు ఇవ్వడం బాగా చక్కగా చేశారు. అంతా మళ్ళీ ఎమ్మెల్యే గారు రావాలని చూసుకుంటున్నాం.
రెండు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లతో సీసీ రోడ్డు, అరవై లక్షల రూపాయలతో సీసీ డ్రైన్లు కూడా నిర్మించబడి శ్రీరామవరం ఇప్పుడు కొత్త శోభను సంతరించుకుంది. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల గుంతలు పడి దుర్భరమైన స్థితిలో ఉన్న శ్రీరామవరం నుండి సీతంపేట వరకు ఉన్న రోడ్డును ఒక కోటి ఇరవై లక్షల రూపాయలతో రెండు పాయింట్ రెండు కిలోమీటర్ల మేర బీటీ రోడ్డును ఎమ్మెల్యే గారు వేయించారు.
ఉంది. ఇది వరకు రాళ్ళు, గుంతలు, గోతులు బాగోలేదండి అసలు. ధాన్యం దోలు తెచ్చుకుంటాకైనా, చేలోకి వెళ్ళి రావడానికైనా, కూలోళ్ళు ఎక్కించుకెళ్తాక కూడా ఇక ఇటు బాగా వర్స్ట్గా ఉండేదండి. ఇప్పుడు ఇప్పుడు చాలా బాగుంది.
మాకు అబ్బయ్య చౌదరి గారు, జగన్ గారు బాగా మేలు చేశారండి. మళ్ళీ వాళ్ళే రావాలని కోరుకుంటున్నామండి. మేము మా సీఎం రిలీఫ్ ఫండ్ ఆవిడకి మా మిస్సెస్కి ఐదు లక్షల యాభై వేలు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిందండి. మూడు నెలలు తీసుకొచ్చారండి వాళ్ళు. మేము హౌస్ కట్టుకున్నామండి, జల సిరి బోర్ వేసామండి. అబ్బయ్య చౌదరి గారే మళ్ళీ రావాలని కోరుకుంటున్నామండి. వాళ్ళకి నా ధన్యవాదాలండి.
ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు శ్రీరామవరంలో నూట నలభై ఐదు మంది అక్క చెల్లెమ్మల సొంతింటి కలను సాకారం చేస్తూ సకల సౌకర్యాలతో జగనన్న కాలనీని నిర్మిస్తున్నారు.
పేరు చాట్ల శైలజ అండి. మాది శ్రీరామవరం గ్రామం, దెందులూరు మండలం. మా ఎమ్మెల్యే గారు వచ్చేసి అబ్బయ్య చౌదరి గారు. నాకు ఇంటి స్థలం లేదండి, ఇల్లు కూడా లేదు. నాకు ఇంటి స్థలం వచ్చింది, ఇల్లు కట్టుకున్నాను. అమ్మఒడి వచ్చిందండి. నేను మిషన్ కుడతాను, టైలరింగ్ డబ్బులు కూడా వచ్చినాయి. జగనన్న గారు వచ్చాక మాకు బాగా అభివృద్ధి చెందామండి.
అంతేకాదు, జగనన్న ఆశయాన్ని నిజం చేస్తూ ఇక్కడ మనబడి నాడు నేడు కింద రెండు ప్రభుత్వ పాఠశాలలో ముప్పై ఐదు లక్షల రూపాయలు వెచ్చించి వాటిని ప్రైవేటు స్కూళ్లకు దీటుగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు.
పేరు నిత్యశ్రీ. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. నాడు నేడు ద్వారా మా స్కూల్ బాగా కట్టించారు.
సత్యవాణి అండి, శ్రీరామవరం అండి. జలకళ బోరు వేశారండి. ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి గారండి. మళ్ళీ అబ్బయ్య చౌదరి గారే గెలవాలండి. మళ్ళీ జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలండి.
ప్రజా సంక్షేమానికి మారుపేరుగా నిలిచిన జగనన్న ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారి నాయకత్వంలో శ్రీరామవరంలో వివిధ సంక్షేమ పథకాల ద్వారా రెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులకు పది కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల నిధులను నేరుగా వారి ఖాతాల్లో జమ చేశారు. గతంలో ఎన్నడూ చూడని విధంగా తమ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి తమను సొంత కుటుంబ సభ్యుల్లా చూసుకునే ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారి వెంటే మేమంతా అంటూ శ్రీరామవరం గ్రామ ప్రజలు ముక్త కంఠంతో చెబుతున్నారు.